Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
జై గురుదేవ దత్త. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము వర్ణము గురించి తెలుసుకుందాం. జన్మ చేత కాదు వర్ణం, కర్మ చేతనే వర్ణం. బ్రాహ్మణులుగా పూజించబడి ఈ రోజుకి పూజింపబడుతూ యజ్ఞ యాగాలలో నేటికి ఆవిర్భాగములు కూడా అందుకుంటున్న బ్రాహ్మణేతరులు వజ్ర సూచికోపనిషత్తు ప్రకారం 1 ఋష్యశృంగుడు జింకలు పట్టుకునే జాతులకు పుట్టినవాడు. 2 కౌశికుడు గడ్డి కోసుకునే జాతికి చెందినవాడు. 3 జంబుక మహర్షి నక్కలు పట్టుకునే జాతివారు. 4 వాల్మీకి కిరాతకుల జాతికి చెందినవాడు. ఇతను రచించిన రామాయణం హిందువులకు పరమ పవిత్రమైన గ్రంథం. ఈయన్ని ఆది కవిని చేసి పూజిస్తారు. 5 వ్యాసుడు ఒక చేపలు పట్టే బెస్త జాతికి చెందినవాడు. హిందువులకు పరమ పవిత్రమైన వేదములు ఈయన చేత విభజన చేయబడ్డవే. అందుకే ఇతన్ని వేద వ్యాసుడు అని పూజిస్తారు. గౌతముడు కుందేళ్లు పట్టే జాతికి చెందినవాడు. 7 వశిష్ఠుడు ఒక వేశ్యకు పుట్టినవాడు. కనీసం తండ్రి ఎవరో కూడా తెలియదు. ఇతని భార్య మాదిగ స్త్రీ అయిన అరుంధతి దేవి. ఈ రోజుకు కూడా నూతన దంపతుల చేత అరుంధతి వశిష్ఠులకు నమస్కారం చేసే సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. ప్రతి పూజలోనూ హిందువుల చేత అరుంధతి వశిష్ఠాభ్యా నమః అని పూజలందుకుంటున్నారు.
వీరి కుమారులు శక్తి, ఇతని భార్య ఒక మాదిగ వనిత. చండాలంగానే వీరి కుమారుడే పరశురాముడు. ఇతను ఓ బెస్త వనిత మత్స్యగంధిని వివాహమాడి వ్యాసుని కన్నారు. 8 అగస్త్యుడు మట్టి కుండలో పుట్టినవాడు. 9 మాతంగ మహర్షి ఒక మాదిగవాని కుమారుడు, బ్రాహ్మణుడయ్యాడు. ఇతని కూతురే మాతంగ కన్య, ఓ శక్తి దేవత. కాళిదాసుతో సహా ఎందరో మహానుభావులు ఈ మాతను ఉపాసించారు, ఉపాసిస్తూ ఉన్నారు. ఈమె శ్యామలాదేవి. ఇంకా ఐతరేయ మహర్షి ఒక దాస్యుడు మరియు కిరాతకుడి కుమారుడు, అంటే నేటి లెక్కల ప్రకారం SC or ST. జన్మ బ్రాహ్మణుడు కాదు, కానీ అత్యున్నతమైన బ్రాహ్మణుడు అయ్యాడు. అతను వ్రాసినవే ఐతరేయ బ్రాహ్మణం మరియు ఐతరేయోపనిషత్తు. ఐతరేయ బ్రాహ్మణులు చాలా కష్టమైనది. ఇది ఋగ్వేదాన్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగిస్తారు. 2 ఐలుష ఋషి ఒక దాసి కుమారుడు. అతను ఋగ్వేదం మీద రీసెర్చ్ చేసి చాలా విషయాలను కనిపెట్టాడు. అతన్ని ఋషులందరూ ఆహ్వానించి తమకు ఆచార్యుణ్ణి చేసుకున్నారు. ఐతరేయ బ్రాహ్మణం 2:19 అధ్యాయంలో చూడవచ్చు. 3 సత్యకామ జాబాల మహర్షి ఒక వేశ్య కుమారుడు. తండ్రి పేరే కాదు, కనీసం తండ్రి ఎవరో కూడా తెలియదు, కానీ జ్ఞానం చేత బ్రాహ్మణుడయ్యాడు. ఉన్నత వంశంలో పుట్టిన వారిని కూడా వారి ధర్మం నిర్వర్తించకపోతే వారిని నిర్మోహమాటంగా బహిష్కరించారు. వారిలో కొందరు భూదేవి కుమారుడు క్షత్రుడైన నరకుడు రాక్షసుడైనాడు. 2 బ్రాహ్మణ వంశజులైన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రావణుడు బ్రాహ్మణులైన రాక్షసులయ్యారు. 3 రఘువంశ మూలపురుషుడైన రఘుమహారాజు కుమారులలో ఒకడు అయిన ప్రవిద్ధుడు రాక్షసుడైనాడు. 4 త్రిశంకుడు క్షత్రియుడు కాని చండాలుడు అయ్యాడు. 5 విశ్వామిత్రుడు క్షత్రియుడు బ్రాహ్మణుడైనాడు. వీరి వంశస్థులే కౌశికస గోత్ర బ్రాహ్మణులయ్యారు. విశ్వామిత్రుని కుమారులు కొందరు శూద్రులయ్యారు.
6. నవబ్రహ్మణులో ఒక్కడైన దక్ష ప్రజాపతి కుమారుడు పృషదుడు బ్రహ్మజ్ఞానం లేని కారణాన శూద్రుడిగా మారిపోయాడు. విష్ణు పురాణం 4:1-14లో చూడవచ్చు. 7. నేదిష్ఠుడు అనే మహారాజు కుమారుడు నాభుడు. ఇతనికి క్షాత్ర జ్ఞానం లేని కారణాన, వర్తక జ్ఞానం కారణాన వైశ్యుడుగా మారవలసి వచ్చింది. విష్ణు పురాణం 4:1-13లో చూడవచ్చు. 8. క్షత్రియులైన రథోదరుడు, అగ్నివేశుడు, హరితుడు బ్రహ్మజ్ఞానం వలన బ్రాహ్మణులైనారు. హరితుని పేరు మీదే ఇతని వంశబ్రాహ్మణులకు హరిదాస గోత్రము వచ్చింది. విష్ణు పురాణం 4:3-5లో చూడవచ్చు. 9. శౌనక మహర్షి కుమారులు 4 వర్ణాలకు చెందిన వారుగా మారారు. విష్ణు పురాణం 4:5-1లో చూడవచ్చు. 10. అలాగే గృత్సమదుడు, వితవ్యుడు, వృత్సమతి వీరి కుమారులు. వీరి కుమారులు కూడా 4 వర్ణాలకు చెందినవారు అయ్యారు. వీరిలో చాలామంది వేద మంత్రాలు కూడా రచించిన వారు. హిందూ ధర్మం జ్ఞానం మీద ఆధారపడినది కానీ జన్మ మీద కాదు. ఇది తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ జంజనం వేసుకుంటారు, ఏమో చేస్తున్నారు అని ఇతరులను విమర్శించే కన్నా పూర్తి విషయం తెలుసుకొని ప్రవర్తించాలి ఇతరులతో. వాళ్ళందరూ మన ఆత్మబంధువులండి. జన్మతో ఎవరు బ్రాహ్మణులు కారు, ఎవరు శూద్రులు కారు. వారు నడిచే ప్రవర్తన బట్టి వారికి ఆ కర్మలు, వారు చేసే పద్ధతులు అలవడుతాయి. ఇవి తెలుసుకోండి. మీకు పూర్తి జ్ఞానం తెలుసుకోవాలంటే సద్గ్రంథ పారాయణం చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటే అర్థమవుతూ ఉంటాయి. జై గురుదేవదత్త. శివార్పణం, లలితార్పణం, దత్తార్పణం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. జై గురుదత్త. దత్తార్పణం.